హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని dl handlooms నుంచి పండగల కోసం డిస్కౌంట్ సేల్లో ఉన్న పట్టు శారీస్ని చూపిస్తున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారండి. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైజెస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు ఓల్డ్ mangalagiri, భద్రావతి నగర్, శనక్కాయల మిల్లు ఎదురుగా dl handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి ఏదన్నా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. మంగళగిరిలో ఎప్పటికప్పుడు కొత్తగా వచ్చే మోడల్స్ని చూడాలి అనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మాది పాత మంగళగిరిలో ఉన్న dl handlooms అండి. బైపాస్ నుంచి తెనాలి ఫ్లైఓవర్ తర్వాత రెండో టన్నల్ వస్తుంది. ఆ టన్నల్ నుంచి లోపలికి రావాలి. భద్రావతి నగర్ అంటారు. చెనక్కాయల మిల్లు ఎదురుగా ఉన్న dl handlooms. మా దగ్గర mangalagiri పట్టు చీరలు, కాటన్ చీరలు, డ్రెస్ మెటీరియల్స్, పట్టుతో చేసినవి అన్నీ కూడా తయారవుతూ ఉంటాయండి. పెట్టుబడి చీరలు కూడా 1000 రూపాయల నుంచి 2000 లోపు పెట్టుబడి చీరలు కూడా ఉన్నాయండి మన దగ్గర. అలాగే 3000, 4000 ఇక కుప్పడాలు ఇవన్నీ కూడా ఉంటాయండి. అందులో మనకు ఒక మోడల్ ఇవాళ చూపిస్తున్నామండి, చూడండి. ఇది వచ్చేసి మంగళగిరిలోనే పైతానీ బార్డర్ అంటారు. ఇది వచ్చేసి జెరీ లైన్స్ పళ్ళు, ఇదంతా బాడీ వచ్చేసి గ్రీన్, బార్డర్ వచ్చేసి పైతానీ బార్డర్. ఇందులో వచ్చేసి బ్లౌజు పైతానీ బార్డరే వస్తుంది. బ్లౌజుకి కూడా బ్లౌజ్ విత్ ప్లెయిన్ వస్తుంది. ఇందులో కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను. ఇది పింక్ విత్ బ్లూ అండి. ఇది బ్లూకి రాణి కలర్. ఇలా చాలా కలర్స్ ఉంటాయండి ఇవి. Maroon with yellow, green, light green with pink, bottle green, mustard yellow, light blue, blue, royal blue.
గ్రీన్, లైట్ కలర్స్, ఇలా ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి. ఏదైనా మీకు డబల్ కావాలన్నా కూడా ఉంటాయండి మా దగ్గర. సేమ్ పీస్ డబల్ కావాలన్నా మీకు ఏ కలర్ నచ్చినండి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్లో పెట్టచ్చు, స్క్రీన్ షాట్ తీసి. మాది వాట్సాప్ group link కూడా ఉంటుంది, అందులోనే ఇస్తాం group link కూడా. అందులో జాయిన్ అయితే మీకు డైలీ అప్డేట్స్ ఇస్తాము. ఇలాంటి వీడియోలు అర్థం కాకపోయినా ఏ చీరకు ఆ చీర విడిగా ఫోటోలు తీసి గ్రూప్లో పెడతాము, అందులోనే రేటు కూడా ఉంటుంది. ఇప్పుడు దీని ప్రైస్ వచ్చేసి మామూలుగా 2400 అండి షాప్ ప్రైస్, ఎంఆర్పి ప్రైస్. మీకు ఇక్కడ 2000కే ఇస్తాం ఇది. ఇంకో మోడల్ అండి ఇది, mangalagiri పట్టులోనే గెడి స్టైల్ అండి. 2 కలర్స్తో గెడి వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది. ఇది కుప్పడం స్టైల్ అండి, mangalagiri క్లాత్లోనే మనం కుప్పడం స్టైల్ నేర్పించాము. సిల్వర్ బార్డర్ వస్తుంది దీనికి. ఇంకా దీని బ్లౌజ్. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి. మీకు ఎగ్జాంపుల్ కొన్ని చూపిస్తాం ఇక్కడ వీడియోలో. మీకు బల్క్ ఆర్డర్స్ కావాలన్నా ఇస్తామండి. ఏదన్నా షాప్ ఉంది మాకు ఎక్కువ కావాలి అన్నా కూడా వాళ్ళకి హోల్సేల్ రేట్ వేస్తాము. ఈ కలర్ చూడండి, ఇవన్నీ కూడా కుప్పడం స్టైల్ అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ పళ్ళు వస్తుంది, బార్డర్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది ఈ మోడల్లో. ఆన్లైన్లో చాలా ఫాస్ట్ మూవింగ్ ఐటమ్ అండి ఇది. షాప్ ఐడియా ఉంది కదండి, పాత mangalagiri భద్రావతి నగర్ అండి, చెనక్కాయల మిల్లు ఎదురు road, DL handlooms. Google map location కూడా మీకు ఈ వీడియోలో కింద ఉండిద్దండి. అది క్లిక్ చేసినా కూడా డైరెక్ట్గా లొకేషన్ వచ్చేసిద్ది, మీరు డైరెక్ట్గా వచ్చేయచ్చు. ఇవన్నీ కలర్స్. ఇంకా మీకు మల్టిపుల్స్ కావాలన్నా ఉంటాయి ప్రతిదీ ఐటెంలో కూడా. దీని ప్రైస్ వచ్చేసి మేడం 2600కి వస్తుంది.
Mangalagiri పట్ల అండి, ఇక్కత్ బార్డర్ వస్తుంది, ఫుల్ జెరీ చెక్స్ వస్తుంది. ఇది పళ్ళు బ్లౌజ్ అండి. ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇవన్నీ కూడా శారీస్ మనకి రీజనబుల్గా 3000 లోపే ఉంటాయండి. 2500, 2200, 3000 లోపు ఐటమే చూపిస్తున్నామండి ఈ వీడియోలో మొత్తం మీకు. ఇవన్నీ కూడా రేపు పెళ్ళిళ్ళు ఫంక్షన్లు ఉన్నాయని పెట్టుబడుల కోసం తక్కువలో చూపిస్తున్నాం.
ఫెస్టివల్స్ ఉన్నాయి.
ఇవన్నీ కొంచెం రేట్ రీజనబుల్లో చూపిస్తున్నామండి, 3000 లోపు. ఎందుకంటే ఫెస్టివల్స్ ఉన్నాయి కదా దగ్గరలో మనకి, సంక్రాంతి ఒకటి, న్యూ ఇయర్ ఉన్నాయి, తక్కువలో కొంటారు లేని పెట్టుబడులు గబగబా. ఒక చీర కావాలన్నా వచ్చినా కూడా ఈ ప్రైస్కే ఇస్తామండి, 2200కే. ఇది dl handlooms పాత mangalagiriలో ఉంటుంది షాప్.